ఈ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే అదరగొట్టేస్తుంది కలెక్షన్స్. బుక్ my షోలో ఏకంగా త్రీ ఫిఫ్టీ కే మంది చాలా మంది అయితే బుక్ చేస్తున్నారు టికెట్స్. ఇంకా చూసుకోండి మరి, డాకు మహారాజ్కి కేవలం ఫిఫ్టీ ఫైవ్ కేనే అంట. సండే రోజు చూడండి మరి బుక్ my షోలో ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో. సో ఒక హిందీ మూవీకి అయితే సెవెంటీ సెవెన్ కే, మరొక మూవీకి అయితే సెవెంటీ కే. సో ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా సంక్రాంతి మూవీకి అయితే బుక్ my షోలో అత్యధికంగా బుకింగ్స్ టికెట్స్ అవుతున్నాయి. ఇంకా రోజు రోజుకి చూస్తుంటే ఈ సినిమా కలెక్షన్స్ మాత్రం త్రిబుల్ ఆర్, ఇంకా బాహుబలి, ఇంకా పుష్ప టూ రికార్డ్స్ని కూడా బ్రేక్ చేసైనా కూడా చేయొచ్చు. ఎందుకంటే తక్కువ టికెట్ రేట్స్తో కూడా ఈ సినిమా ఇంత భారీ కలెక్షన్ కొడుతుందంటే భారీగా టికెట్స్ పెట్టింటే ఈ సినిమా ఎన్ని వేల కోట్లు కొట్టేదో చూసుకోండి మరి. ఎందుకంటే ఈ సినిమాలో ఫన్ అండ్ టైమింగ్ సెట్టింగ్ మామూలుగా లేదు, అరాచకం. ఇంకా చూశారు కదా మీరు కూడా ఈ సినిమాలో వెంకటేష్ గారు, అదేవిధంగా ఐశ్వర్య రాజేష్ గారు, మీనాక్షి, ఇంకా దాదాపుగా బుల్లిరాజు. సో బుల్లిరాజు మామూలు కాదు, ఇర్రగద్దీసి పడేశాడు భయ్యా. ఈ మూవీలో ఎక్కువ చూసుకోవాల్సిన మేజర్ పాయింట్స్ ఏమిటంటే నరేష్ గారి క్యారెక్టర్ని ఎక్కువ యూజ్ చేయలేకపోయారు అనిపించింది నాకైతే. సో దాదాపుగా అయితే ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ గురించి మాట్లాడుకోవాలి భయ్యా. ఈరోజు బ్యాంగ్ ఎట్లా అంటే ఇంటర్వెల్ ట్విస్ట్లో దాదాపుగా అయితే చాలా వరకు అయితే బస్ ఇచ్చేశారు. అక్కడ ఇచ్చిన ట్విస్ట్ మాత్రం మామూలుగా లేదు. సో ఒక పోలీస్ ఆఫీసర్ ఇంటి దగ్గర చేపలు రొయ్యలు తిని కూర్చుంటే ఫిట్నెస్ కోల్పోతే కూడా తన కర్తవ్యం అదే తన తెలివితేటలతో తన ఫ్యామిలీతో కట్టకట్టుకొని పోయినా కూడా తన కేసుని విజయవంతంగా సాధించాడంటే అర్థం చేసుకోండి. ఒకటి ఫిట్నెస్ ముఖ్యం కాదు, ఇక్కడ కావాల్సింది ఒకటి ధైర్యం, తెలివితేటలు. సో ఆ రెండు ఉంటే మనం ఖచ్చితంగా నెగ్గగలుగుతాం అనే దానికి స్ఫూర్తినిచ్చేశారు. సో తెలివితేటలతో పని లేదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే కూడా మనం ఏదైనా సరే సాధించవచ్చు. అదేవిధంగా సపోర్టింగ్, మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా మనం కూడా విజయాలు సాధించడానికి నిదర్శనం అని చెప్పడానికి సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే రీజన్. ఎందుకంటే అందులో బుల్లిరాజు కానీ ఇంకా వాళ్ళ ఆవిడ కానీ వాళ్ళ హస్బెండ్కి లవర్ ఉన్నా అని తెలిసినా కూడా ఆమె ఎక్కడ కూడా తన భర్తకి కించపరచకుండా కేవలం తన నుంచి పోతాడు అనే విధానం ప్రకారంగా తను ఆలోచన తప్పితే తన భర్తను వదులుకోవాలని తనకైతే లేదు. సో అలా ఇంటెన్షన్ చూపించడం కూడా చాలా గ్రేట్. అనిల్ రావిపూడి గారు అయితే ప్రతి సీన్ని కూడా చాలా సాంప్రదాయబద్ధంగా చాలా క్లిష్ట క్లియర్గా చూపించేశారు. ఎక్కడ కూడా రొంపి రోతా లేకుండా నీట్గా మాట్లాడడానికి చాలా ఛాన్స్ ఇచ్చేశారు. సో సినిమాలో బోల్డ్ కంటెంట్ పెట్టొచ్చు, బట్ కానీ పెట్టలేదు. సో అదేనండి ఫ్యామిలీ సినిమా అంటే, పెట్టి పెట్టినట్టుగా తీసి తీసినట్టుగా ఉండాలి. సో చాలా వరకు అయితే ఇందులో మీనాక్షి చౌదరి గారు అయితే డ్రెస్సెస్ కూడా చాలా బోల్డ్గా ఉంటాయి, అయినా కూడా అలా అనిపించదు మనకైతే. సో చూశారు కదా, ఇక్కడ కూడా ఎక్కడ కూడా చూసుకున్నా కూడా బోల్డ్ సీన్స్ కనపడకుండా చూసుకున్నారంటే అనిల్ రావిపూడి గారు అలా అయినా కూడా ఈ సినిమాని చాలా నెగ్గుకొని వచ్చారు. ఇంకా దాదాపుగా అయితే మీనాక్షి చౌదరి గారి యొక్క యాక్టింగ్ ఈ సినిమాలో ఇరగదీసేశారు, సౌందర్యాన్ని గుర్తు తెచ్చేశారు. బాక్స్ ఆఫీస్కి one of the plus point చెప్పాలంటే ఈమె తెలుగులో డబ్ చేసిన విధానం కూడా ఈ సినిమాలో వచ్చేయడంతో ఖచ్చితంగా అయితే ఒక సౌందర్య గారిని చూసిన విధానం నాకు అనిపించింది. ఆమె ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆమె మాట తీరు, ఆమె చాకచక్యతనం, సో యాక్టింగ్ స్కిల్స్ ఎక్కడ చూసినా కూడా చీర కట్టు అసలు మామూలు నుదుట బొట్టు ఎక్కడ చూసినా కూడా ఆమె ఖచ్చితంగా ఈ సంక్రాంతికి తగ్గ సినిమాకు ఆమెనే కరెక్టు, ఆమె తప్పితే ఇంకెవరు చేయలేరు అన్నట్టుగా ఆమె యాక్టింగ్స్ అయితే భారీగా చేశారు. సో మనం ఏమిటంటే మ్యాటర్ ఈరోజు ఈ సినిమా దాదాపుగా box office collections North America నుంచి అనకాపల్లి దాకా దాదాపుగా వచ్చేసి ఇప్పుడు కూడా కలెక్షన్స్ భారీగా వచ్చేస్తున్నాయి. సో అమెరికాలో one point eight millions gross వచ్చేస్తుందంట. మరి డాకు మహారాజ్కి అయితే దాదాపుగా one point four millions collection వచ్చేస్తున్నాయి. సో ఎక్కడ చూసినా కూడా డాకు మహారాజ్ రోజు రోజుకి స్లో అయిపోతుంది. ఫస్ట్లోనేమో గూస్ బంప్ తెప్పించేస్తాయి అని చెప్పి చాలామంది రివ్యూవర్స్ పెట్టేశారు. సో ఒక రొట్ట రొటీన్ సినిమా అని చెప్పి సంక్రాంతికి పెట్టేశారు. కానీ ఇప్పుడు మాత్రం రివ్యూస్ యొక్క మాట చెక్యం కూడా వెళ్ళిపోతుందని చెప్పాల్సిందే. ఎందుకంటే డాకు మహారాజ్కి సంక్రాంతికి వస్తున్నాంకి గేమ్ చేంజర్కి కంపేర్ చేస్తే అబ్సల్యూట్గా చెప్పేది ఫుల్ రన్లో కొట్టే సినిమా సంక్రాంతికి వస్తున్నామని తెలిసిందే ప్రతి ఒక్కరికి. ఫస్ట్ రోజు ఎలా ఉందంటే గేమ్ చేంజర్ వర్సెస్ డాకుగా నిలబడింది. సో డాకు మహారాజ్కి గేమ్ చేంజర్కి పడిన పోటీ ఇద్దరిలో గేమ్ చేంజర్ ఓడిపోయింది. గేమ్ చేంజర్ ఓడిపోయినాక డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం వీళ్ళిద్దరికి పోటీ పడింది. సో వీళ్ళిద్దరికి పోటీ పడితే డాకు మహారాజ్ ఓడిపోయింది. సో ఓడిపోతూనే ఉంది. ఎలాగంటే ఇప్పటికీ ఒకటి గుర్తుపెట్టుకోండి, డే వన్ కలెక్షన్స్తో కావాల్సింది ఫుల్ రన్ ఎంటర్టైన్మెంట్గా సంపూర్ణంగా ఒక సినిమా ఆడియన్స్కి కూర్చున్న సీట్లో ఆయన పెట్టిన రేట్కి కరెక్ట్గా మనం అందిస్తున్న సినిమా ముఖ్యం. మనం డబ్బులు ఎంత ఖర్చు చేసామో ఆ ఖర్చు చేసిన డబ్బులు పర్ఫెక్ట్ సంపూర్ణంగా ఉండాలి. అంటే ఒక ఆడియన్స్గా కూర్చున్న వ్యక్తికి ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ కావాలి. డబ్బులు పెట్టినా వంద రూపాయలు లెక్కలేదు అనేటట్టు కాకుండా వంద రూపాయలు పెట్టినా కూడా తక్కువేరా అనే విధానాన్ని తెచ్చిపెట్టాలి. అది అనిల్ రావిపూడి గారు చేశారు. ఎందుకంటే ఈ సినిమాలో మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ చూడాలి, ఇంకా కావాలి ఇంకా కావాలంటారు. అలాగా నాకైతే అనిపించింది. సీట్లో కూర్చున్నా కూడా లేచి మరీ విజిల్స్ వేసే సీన్స్ చాలా ఉన్నాయి. సో చిన్న పిల్లాడితో కామెడీ చేయించాడు భయ్య అనిల్ రావిపూడి గారు. ఇంకా దాదాపుగా వచ్చేసి ఆఫీసర్గా వచ్చేసరికి ఎక్కడ చూసినా అన్నయ్య అన్నయ్య మా బా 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 అని అలా మన ఇళ్ళల్లో వాడే లాంగ్వేజ్ వాడిస్తున్నారు. సో ఇలాంటి చాలా చాలా వాడారు భయ్య సినిమాలో. సో కేవలం మన ఇంట్లో మాట్లాడే మాటలే ఇందులో ఉన్నాయి, ఏం కొత్తగా ఏం చేయలేదు. కానీ వాటిని చాలా చక్కగా మాట్లాడేందుకు గోదావరి యాసని అడ్డంగా కాకుండా స్ట్రైట్గా దింపేశారు భయ్య. కొంచెం కొంచెం వాడలేదు. ఒకప్పుడు తెలంగాణ యాస వాడుతుంటే సినిమాలు హిట్ అయ్యేటివి, ఇప్పుడు గోదావరి యాస కూడా వాడితే కూడా సినిమాలు హిట్ అవుతాయని చెప్పి చెప్పడానికి అనిల్ రావిపూడి గారు ఈ సినిమాతో ప్రూవ్ చేశారు భయ్య. గోదావరి యాసతో ఇంకా స్టార్ట్ కాబోతున్న సినిమాలు, ఎందుకంటే ఇప్పుడు దాకా వచ్చే సినిమాల్లో గోదావరి యాసతో తక్కువ వచ్చేసాయి, వచ్చినా కూడా పెద్దగా సినిమా మొత్తం కంటిన్యూ చేయలేదు. బట్ కానీ ఇప్పటి నుంచి చూసుకోండి మరి గోదావరి యాస కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ సినిమాకు కూడా వచ్చే రాబోయే సినిమాలు కూడా గోదావరి యాసతో వస్తాయి. వచ్చిన పది సినిమా హిట్ అవుతుంది. ఎందుకని చూసాం కదా, ఆ మాట తీరు కానీ మాట చెక్క చెక్క కానీ ఖచ్చితంగా ఫన్నీగా ఉంటాయి ఆ మాటలు. ఇంకా బాగా ఎక్కువ చెప్పాలంటే అక్కడ చాలా వరకు మర్యాదలు ఎక్కువ ఇస్తారు. మర్యాదలు కానీ ఇంకా చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు అమ్మాయిలు. సో చీర కట్టు ఇలాంటివి చాలా బాగా చూపించారు. పొలాలు, పచ్చని పొలాలు ఇవల్ల బాగా చూపించేశారు. ఇండ్లు కూడా సేమ్ పెంకుటిల్లు అన్నీ చూపించేశారు. బట్ కానీ ఇందులో సినిమాలో మనకి మేజర్గా తక్కువ వచ్చింది ఏంటంటే అనిల్ రావిపూడి గారు అంత పెట్టేశారు, కానీ కంటెంట్లో ఒక మాఫియా డాన్ని పట్టుకోవడానికి అలా వెళ్ళిపోతారు కదా, అలా కాకుండా ఏదో ఊర్లోనే ఒక చిన్న సెంటిమెంట్ సీన్ని పెట్టేసి అక్కడక్కడే ఉండి అక్కడక్కడే ఉండేసి అదే ఊర్లోనే ఇంకా ఇంకా చేయాల్సిన మస్తు ఉంది కంటెంట్. బట్ కానీ అనిల్ రావిపూడి గారు మాత్రం కొంచెం ఈ సినిమాని కొంచెం హై పీక్స్కి వెళ్ళేటట్టుగా కొంచెం ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టేశారు. సో ఆఫీసర్స్ అని చెప్పి చాలా వరకు అయితే కొన్ని కొన్ని చేంజ్ చేశారు, కానీ సక్సెస్ అయింది కాబట్టి ఓకే. బట్ కానీ కొంచెం దెబ్బతింటే మాత్రం సినిమా ఫ్లాప్ అయ్యింది భయ్యా. ఎందుకంటే ఇలాంటి సినిమాలకు ఎక్కువ పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు ఆ పల్లెటూరులోనే కంటెంట్ ఇస్తే కరెక్ట్ కూర్చుంటుంది. ఎందుకంటే ఇంతవరకు మనము చిన్నప్పటి నుంచి పల్లెటూరులో ఉన్నాం. సో పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇప్పుడు పల్లెటూరు సినిమాలు, ఇప్పుడు టౌన్ ఉన్నాం, టౌన్ సినిమాలు చూడలేరు, పల్లెటూరు సినిమాలు అయితే కొత్తగా ఉంటాయి. సో మనం ఎప్పుడు చూడని సీన్స్ని, ఎప్పుడు చూడని లొకేషన్స్ చూపిస్తే ఖచ్చితంగా సినిమాకి వెళ్ళి కూర్చొని మరి చూస్తారు. అది తెలుగు ఆడియన్స్ అంటే. ఎందుకంటే చాలామంది అమెరికాలో కూడా ఇప్పుడు సినిమా కలెక్షన్ పెరగడానికి కారణం ఏంటంటే సంక్రాంతి అంటే ప్రతి ఒక్కరు గుర్తొస్తుంది, సంక్రాంతికి ఊరికి వెళ్తుంటాం, అవునా కదా. చాలామంది నమ్ముతారు లేదో, హైదరాబాద్ నుంచి దాదాపుగా seventy five percent fifty percent audience కానీ జనాలు కానీ విజయవాడకి వెళ్ళి కానీ గోదావరి కానీ తమ తమ ఊర్లకు కానీ వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే సంక్రాంతి పండుగ వచ్చిన చాలు తమ ఊర్లోకి వెళ్తారు. అంటే దాదాపుగా fifty five percent seventy percent మనుషులు దాదాపుగా తెలంగాణలో ఉన్నారంటే అర్థం చేసుకోండి. సో అలాంటిది సంక్రాంతి పండగకు వెళ్తున్నప్పుడు సంక్రాంతి సినిమాకి ఎందుకు వెళ్ళరు? ఇది నా పాయింట్. సో సంక్రాంతి పండగ వచ్చింది కాబట్టి అంతమంది వెళ్తారు. సంక్రాంతి సంక్రాంతి టైటిల్ పెట్టుకుని సినిమా తీశారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ఈ సినిమాకి అయితే చాలామంది వచ్చేస్తున్నారు. సో దాదాపుగా అయితే ఇది కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా భయ్యా ఈ మూవీ మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు కొట్టినా కొట్టేస్తుంది. ఈరోజు సండే ఖచ్చితంగా రెండు వందల కోట్లు కొట్టేస్తుంది. ఇప్పటికే నూట అరవై కోట్లు కొట్టింది, ఇంకా రెండు వందల కోట్లు లెక్కేం కాదు. ఈరోజు ఫుల్ రన్లో కొట్టేస్తుంది. కావాలంటే నేను నైట్ వీడియో పెడతాను, కంపల్సరీ చూడండి, వెయిట్ చేయండి. సో డే సిక్స్కి సంబంధించి కలెక్షన్స్ ఎంత వస్తాయో ఈరోజు నైట్ పెట్టేస్తాను. సో ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని వాళ్ళు చేసుకోండి. మన మ్యాటర్ ఇంట్రెస్టింగ్ ఉంటే చూడండి. ఇంకా కావాలంటే ఒక లాస్ట్లో మాట్లాడుతున్నాను, ఇక్కడ నుంచి సంక్రాంతికి వస్తాం సినిమా టికెట్ బుక్ చేయని వాళ్ళు.